షిరిడి సాయిబాబా గారిని విమర్శించే ముందు కొన్ని విషయాలు తెలుసుకుందామండి. విష్ణుమూర్తి మనలను ప్రజల మధ్యకు పంపారని బాబా గారు చెబుతుంటే ఆ మాటలు వదిలివేసి బాబా గారిని విమర్శించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు కొంతమంది. విష్ణుమూర్తి మీద గౌరవం ఉంటే బాబా గారిని విమర్శిస్తామా? అసలు బాబా గారు ఎందుకు ఇలా చెప్పారు, దాని గురించి తెలుసుకుందాం. పుతంబాకు చెందిన గంగగిరి అనే గృహస్థ సాధువు ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక ప్రచారం చేస్తూ ఉండేవారు. ఒకసారి ఆయన షిరిడీ వచ్చి మారుతి ఆలయంలో భక్తులతో సద్గోష్ఠి చేస్తున్నారు. అంతలో భుజాన నీటి కుండలతో సాయి ఆ ప్రక్కగా వెళ్తుంటే చూసి గంగగిర్ ప్రసంగం ఆపి లేచి నమస్కరించి వారి వెనుకనే మసీదుకు వెళ్ళారు. అక్కడ సాయి కుండలు దింపి వెనక్కు తిరగగానే గంగగిర్ ఆయనకు నమస్కరించారు. బాబా పెద్దగా నవ్వి, దేవాలయం మసీదుకు వచ్చిందే మంచిది, మనమిద్దరము ఒకే కుటుంబంలోని వారం, ఎంతో కాలంగా కలిసి ఉంటున్నాము. ప్రజలను సన్మార్గంలో పెట్టమని భగవంతుడు మనలను పంపాడు. కానీ ఈ రోజుల్లో ప్రజలు కించిత్తు కూడా పరివర్తన చెందటం లేదు. అందరూ క్షుద్రమైన విలాసాల మైకంలో చిందులేస్తుంటే హరి మన నెత్తిపై ఆవు పాలు పెట్టి వారి మధ్యకు పంపారు. కొందరు నన్ను చూసి నవ్వి పాలకుండపై రాళ్లు విసురుతున్నారు. కొందరు నవ్వుతూ అతడు చెప్పేది వినకండి, సాయి నన్ను పూనాడు అని చెప్పి ప్రజల చేత ఈతకళ్ళు త్రాగిస్తున్నారు. నా దగ్గర పాలు తీసుకున్న వాళ్ళంతా పిచ్చివాడిని అంటున్నారు. కొందరు పాలు తీసుకుని కూడా వేదాంత చర్చలు దిగి పిచ్చివాళ్ళు అవుతున్నారు. సత్సంగం పట్ల విశ్వాసము గౌరవం పోయి అసత్యాన్నే ఆదరిస్తున్నారు అని ఎంతో బాధగా గంగగిరి చేతులు పట్టుకొని, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు, చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్పి తమ ఆసనంపై కూర్చున్నారు. అప్పుడు గంగగిరి తన భక్తులతో, పేడకుప్ప వంటి ఈ గ్రామానికి ఎంత రత్నం లభించింది, నక్షత్రాల వంటి మహాత్ముల జయన సూర్యుని వంటి వాడు, మీరు పిచ్చివాళ్ళు కనుక ఈయన్ని విడిచి ఎక్కడెక్కడో వెతుకుతున్నారు అన్నాడు. అలానే ఒకసారి శ్రీ అక్కలకోట స్వామి శిష్యులైన శ్రీ ఆనందస్వామి యవలా దగ్గరనున్న సవర్గాంలోని మఠంలో కొద్ది రోజులున్నారు. ఆయన పరమాత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ముడు. అప్పుడు షిరిడీకి చెందిన మాధవరావు దేశపాండే నందరాం మార్వాడి మొదలగున వారు ఆయన దర్శించి తిరుగు ప్రయాణమయ్యారు. ఆ స్వామి పరుగున వచ్చి నన్ను కూడా సాయి దర్శనాన్ని తీసుకుపోరా అని పిల్లవానిలా మారాం చేస్తూ టాంగా ఎక్కి కూర్చున్నారు. చివరకు షిరిడీ చేరాక ఆయన సాయిబాబా ఒకరినొకరు చూసుకున్నారు, కానీ ఏమీ మాట్లాడుకోలేదు. ఆయన ఈయన సామాన్యమైన రాయిలా కనిపించిన గొప్ప వజ్రం, ఈ సంగతి త్వరలో మీకే తెలుస్తుంది అన్నారు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై.